అయితే ఆనాటి ప్రభుత్వం మీద కన్నెర్ర చేసి కేసీఆర్ ఓడిపోతేనే మాకు నౌకర్లు వస్తాయని చెప్పి ఈనాటి ప్రభుత్వాన్ని గద్దెక్కిచ్చినాయి. వీళ్ళ మేనిఫెస్టోలో, వీళ్ళ మీటింగ్లలో ఇచ్చిన హామీలు చూస్తే అసలు ఆనాటి హామీలకు ఈనాటి చేతులకు పొంతన లేదు. వాళ్ళు అడుగుతున్న అడుగుతున్న రెండే రెండు. ఒకటి, కొన్ని పోస్టులు పెంచి మీరు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పిండ్రు, మీరు పెంచట్లేదు అనేది ఒకటో అభియోగం. రెండవది, మాకు ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా అని చెప్పారు. ఇవాళ ఆ అడుగుతున్న నిరుద్యోగులు అడుగుతున్న రెండే రెండు. ఒకటి, కొన్ని పోస్టులు పెంచి మీరు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పిండ్రు, మీరు పెంచట్లేదు అనేది ఒకటో అభియోగం. రెండవది, మాకు ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఒక్కొక్క ఎగ్జామ్ అందరూ పాల్గొనే ఎగ్జామ్స్ కాబట్టి, ఒకడు ఒకటే ఎగ్జామ్ రాసుకొని ఊరుకునే వాళ్ళు కాదు కాబట్టి, నాలుగు ప పరీక్షలు అంటే నాలుగు రాష్ట్రాలు, ఐదు ఉంటే ఐదు రాష్ట్రాలు కాబట్టి ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్ మధ్య కొంత గ్యాప్ ఉండాలి చదువుకోవడానికి అని చెప్పి అడుగుతున్నారు. ఇవాళ ఆ విద్యార్థులు ఆ విద్యార్థులు ఇళ్ళల్లో దీక్ష చేస్తున్నారు, ఇవాళ బయట దీక్ష చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడనే అరెస్ట్ చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. వాళ్ళను వాళ్ళ వాళ్ళు అనుభవిస్తున్న నరకం చూస్తే బాధ అనిపిస్తుంది. అంటే ఇవాళ మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి, చదువుకున్న యువతకి ఈ ఆరు నెలల కాలంలోనే ఈ ప్రభుత్వం మీద ఒక అసహ్యం కలిగింది. అంటే రేవంత్ రెడ్డి ఎంత మాటలు చెప్పిండో దానికి విరుద్ధమైన పరిపాలన కొనసాగుతున్నాడో కన్నెర్ర చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని, అన్నా మీరు ప్రతిపక్ష పార్టీగా, భారతీయ జనతా పార్టీగా మాకు మద్దతు అని చెప్పండి. సంపూర్ణంగా వాళ్ళు కోరే డిమాండ్ల మీద భారతీయ జనతా పార్టీకి పరంగా సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తా ఉన్నాం. వాళ్ళు చేసే ఉద్యమాల్లో మేము పాల్గొంటామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఇప్పటికే మా బీజేవైఎం తెగించి ఇలా లాఠీ చార్జీలు చేసినా, కేసులు పెట్టినా, జైళ్ళ పాలు చేసినప్పుడు కూడా కొట్లాడుతూ ఉంది. మేము మీ వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం కూడా బేసిజాలకు పోకుండా బేసిజాలకు పోకుండా తక్షణమే వాళ్ళ డిమాండ్ని ఆమోదించమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇంకొకటి
ఫిర్యాదు కూడా నిన్న కూల్చివేతలు జరిగినాయి కదా, దాని వాళ్ళ బా బాధితులకు మీరు ఎట్లాంటి భరోసా?
నిన్ననే నేను ఆ పూర్తిగా ఏరియా అంతా కూడా నేను, మా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మా పవన్ కార్పొరేటర్ గారు, మేమంతా అక్కడ పోయినాము. కానీ హృదయ విదారకమైన పరిస్థితి. ఇప్పుడు ఇండ్లు కట్టుకున్న వాళ్ళంతా కూడా నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున, సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు వంద గజాలు, డెబ్బై గజాలు, ఎనభై గజాలు. వాళ్ళు ప్లంబర్లుగా, ఆటో డ్రైవర్లుగా, బేకరీలో పనిచేసినటువంటి వాళ్ళుగా ఇల్లు కట్టుకుంటే ఇలా గిప్పుడు పోయి కూలగొట్టారు. వాళ్ళకు మున్సిపల్ పర్మిషన్ ఉన్నది, వాళ్ళకు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్నది, వాళ్ళకు ఆనాడు రెవెన్యూ వాళ్ళకు కూడా పర్మిషన్, అన్ని రకాల అన్ని రకాల ఎలిజిబిలిటీ ఉన్నాక కూడా కేవలం అక్కడ రాజకీయాల కోసం మాది చూయించుకోవాలన్నటువంటి అహంకారంతో ఇవాళ స్పెసిఫిక్గా కొంతమంది కొంతమంది ఇళ్ళే ఇవాళ కూలగొట్టడం జరిగింది. దాని మీద కలెక్టర్తో మాట్లాడినా, మంత్రి గారితో మాట్లాడినా, వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మాకు తెలియదని అంటున్నారు. కానీ వాళ్ళు తెలియకుండా జరుగుతుందని చెప్పి అనుకోవట్లేదు. చీల్చి చెండాడతాం, పేదల జోలికి పోతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆనాడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇట్లా ఆ పైనుంచి ప్రెషర్ అని చెప్పి అధికార అధికారులు పద పవరున్నోళ్లకు గులాంగిరి చేసి సలాం కొట్టితే జైళ్ళపాలయంలో చూసిండ్రు. ఇవాళ కేసీఆర్ హయాంలో కూడా ఇవాళ మేము ముఖ్యమంత్రి గారి ఆఫీస్ చెప్పిందని చెప్పి కనుక అడ్డగోలుగా శిష్టాన్ని పక్కకు పెట్టి, చట్టాన్ని పక్కకు పెట్టి చేస్తే ఏమైందో చూసిండ్రు. ఇవాళ కూడా ఇవాళ కూడా చిన్న పెద్ద నాయకులు కనుక ఏదైనా అక్రమమైన పని చెప్తే, ప్రజలను దౌర్జన్యం చేసే పని చెప్తే మళ్ళీ ఆ పనిలో పాల్గొంటే వీళ్ళకు కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను నేను. మేము వ్యక్తులకు వ్యతిరేకం కాదు, కానీ ఇవాళ ఒక నాయకుడు ఇవాళ అధికారం ఉంటుంది పోతుంది, ఒక పార్టీ అధికారం ఉంటుంది పోతుంది, కానీ ముప్పై ముప్పై ఐదేళ్ల కాలం పాటు సర్వీస్లో ఉంటారు వాళ్ళు. సర్వీస్లో ఉన్న వాళ్ళైనా కనీసం నువ్వు ఏ ప్రమాణం చేసి అయితే నౌకరికి ఎక్కినావో ఆ ప్రమాణానికి కట్టుబడి, ఆ చట్టానికి కట్టుబడి పనిచేయాలి తప్ప బానిస లెక్క పనిచేస్తే ఏం జరుగుతుందో చూసింది. కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరించాను నేను. నేను హెచ్చరించడం తప్పకుండా వాళ్ళకి సంపూర్ణంగా అండగా ఉంటా. భారతీయ జనతా పార్టీ ఈ జిహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ పరిధిలో పేదల ఇండ్లను కూల్చివేస్తే, పేదల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తే క్షమించే ప్రసక్తి లేదు. మన జేజమ్మతో అయినా కొట్లాడే ప్రయత్నం చేస్తాం మేము.